కల్లు తీస్తే ఆ చెట్టు కిందే కల్లు తాగితే ఆ మజానే వేరు, ఆ టేస్ట్ డిఫరెంట్. మరి తాటి ముంజలు తీసిన చెట్టు దగ్గరే ముంజలు జుర్రుకుంటే అదో రకమైన అనుభవం. మన ముందే చెట్టు నుంచి కాయలు కోసి కుప్పవేసి కోసి ఇస్తుంటే ఆ రకమైన అనుభవం గతంలో పల్లెల్లో ఉండేది. ఇప్పుడు తాటికాయలన్నీ కొట్టుకొని ట్రాక్టర్లలో వేసుకుని తెచ్చి పోగేసి అమ్ముతుంటారు. రెండు ఒకటే అయినా స్పాట్లోనే ముంజలు తినే అనుభవం కొత్తగానే ఉంటుంది, కొత్త అనుభవాలను మిగుల్చుతుంది. అందుకే నిర్మానుష్యంగా తాటి చెట్ల మధ్య ఉన్నప్పటికీ ఇక్కడ వ్యాపారం బాగా జరుగుతుంది. అది మేనేజ్మెంట్ డిగ్రీలు లేకపోయినా దాన్ని తలదన్నే వ్యాపార విజయరహస్యం. దీనికి డిగ్రీలు కాదు, తెలివి ఉండాలి అంతే.
రోడ్లో ఇటు ఫోన్లో అది ఎక్కడుందని వచ్చినారు.
అంతే. చాలా పెద్ద.
తిరుగుతూ ఉంటారు సార్ ఎలక్షన్ కదా.
ఎక్కడికి పోయి వస్తున్నారా?
మేము ఎన్నికల ప్రచారం చేస్తున్నాం జొన్నవాడ.
పోసే సార్.
కాయ లేతకాయ, ఇది లేతకాయనా?
లేతకాయ సార్, లేతకాయ.
మామూలు ముందు ఇష్టం ఇట్లేదు ఇట్లేదు కదా, తింటే టేస్ట్ వేరు.
అట్లే తినండి సార్.
ఫోటోలో పడేదానికి అడుగుతున్నాడు, నీకు తెలియనట్టు.
అదేనా? ఎంత టేస్ట్ ఉంది చెప్పు. అంటే ఎండాకాలంలో తాటికాయలు ఎక్కువ తింటారు.
టేస్ట్ కాదు. సరే సార్, టేస్ట్ బాగుంది.
టేస్ట్ బాగుందా? అంటే ఈ ముంజులు ఎండాకాలం తింటే ఏంది అసలు ఉపయోగం ఏంది?
సలవా సలవా.
బాగా సెలవు. రోజుకి ఎన్ని కిలోలు అమ్ముతావా? ఒకటి తీసుకో.
ఎన్ని కాయలు సార్? నాలుగు ఐదు వందలకు అమ్ముకుంటాం.
రోజుకు వెయ్యి రూపాయలు అమ్ముతావా?
అన్ని లేదు సార్, రోజుకి నాలుగు వందలు ఐదు వందలు.
ఐదు వందలు నాలుగు వందలా? మీకు సొంత చెట్లా లేకుంటే మీరు చెట్లు ఎట్లా తీసుకుంటారా?
మేము చెట్లు కొనుక్కునేది.
కొనుక్కుంటారా? ఎట్లా ఒక చెట్టు ఎంత రకం?
చెట్టుకు వంద రూపాయలు, రెండు వందలు.
అంటే ఈ ఈ తాటికాయలు వచ్చినప్పుడే చెట్టుకు వంద ఇస్తారా లేదా సంవత్సరం?
తాటికాయలు వచ్చినప్పుడే తాటికాయలు వచ్చినప్పుడే వంద రూపాయలు ఇస్తాం.
ఆహా, తాటికాయలు ఉన్నప్పుడు.
వంద రూపాయలు ఇస్తా చెట్టుకి.
ఒక్కో చెట్టు ఊరికనే వస్తాయి. అది
వంద రూపాయలు పెట్టి నువ్వు చెట్టు కొంటావు. చెట్టు కొన్ని తాటికాయలు ఏమైనా ఉపయోగం అమ్మితే ఉపయోగం ఉంటుంది నీకు? ఎన్ని కిలోలు కాస్తాయి?
రెండు నాలుగు గొల్ల మూడు గొల్లలు వచ్చినాయి, నాలుగు వందలు మూడు వందలు వస్తాయి. చెట్టుకి నాలుగు వందలు మూడు వందలు వస్తాయి.
అంటే నీ వ్యాపారం బాగుంది అయితే.
ఆ. అంటే రోజు ఎన్ని చెట్లు ఎక్కుతావు?
ఎన్ని చెట్లు? రెండు చెట్లు చాలు సార్ అమ్ముకుంటే వస్తాయి జనాభా.
ఆ? ఉమ్.
రెండు చెట్లు అమ్ముకుంటే చాలు.
ఉమ్. ఆ. ఈ ఈ జొన్నవాడ నుంచి పోయే రూట్లో అందరూ చాలా మంది కస్టమర్ వస్తుంటారు తాటి ముంజలు తినడానికి.
తినేవాళ్ళు తింటూ ఉంటారు, ఎండకు సెలవు కదా, తినేవాళ్ళు తింటూ ఉంటారు.
ఉమ్. ఇంత టేస్ట్ ఉంది పెద్దనా?
సార్ తాటి ముంజలు ఎక్కువగా తినవచ్చు. తాటి ముంజలు తిన్న వల్ల నష్టమేం కాదు, మంచిది. ఎక్కువగా అంతకుముందు పాత రోజుల్లో ఏ తినేది ఎక్కువగా. ఇప్పుడు ఏంటంటే డ్రింక్స్లోనే అయ్యి ఇవి అని చెడు పరకాలు వచ్చినాయి. వాటికంటే ఎక్కువగా ఈ మేలు ఈ తాటి ముంజలు ఆనకారం బాగుంది. ఈ తాటి ముంజలే తినండి సార్. పల్లెటూరు వాళ్ళు, టౌన్లో వాళ్ళు అందరూ వచ్చి అయ్యే ఎత్తుకొని పోతుంటారు, బాగా తింటుంటారు. వీటి వల్ల నష్టం లేదు, మంచిదేను. వేడి అణిగిపోతుంది. దానికోసం ఇవే తినండి సార్, ఇవే తాటి ముంజలు మంచిదే. నీళ్ళు వచ్చేటట్టు కూడా
పబ్లిక్ ప్లేస్ తీసుకున్నాం. కాయ కోసేటప్పుడు చిన్న
ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు సార్? నేను కూర్చోపోయారా?
ఆహా, చెరుకు రసం ఉంది అది.